పవన్ పర్యటనతో కూటమి నేతల్లో నూతనోత్సాహం వచ్చింది. ఎన్నికల ప్రచారంలో జోరు పెంచిన జనసేన అభ్యర్థి వంశీకృష్ణ. పవన్ కళ్యాణ్ వారాహి సభతో దక్షిణ నియోజకవర్గంలో నూతనోత్సాహం వచ్చిందని కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా జనం ఆదరణ మెండుగా ఉందన్నారు. దక్షిణ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తానని ధీమాను వ్యక్తం చేశారు. తాను గెలిస్తే దక్షిణాన్ని నెంబర్ 1 గా తీర్చిదిద్దుతానంటున్న జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ జనసేన అభ్యర్థి నిన్న పవన్ కళ్యాణ్ పర్యటనతో ఒక నూతన ఉత్సాహం వచ్చింది. వంశీ శ్రీనివాస్ మనతో ఉన్నారు. అన్న, చెప్పు, పవన్ కళ్యాణ్ టూర్ తర్వాత ఎట్లా ఉంది?
అద్భుతంగా ఉంటుంది. జనాలు తండోపతండాలుగా వచ్చి ఘన స్వాగతం పలికారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి. నాలుగు వీధులు, నాలుగు రోడ్లు కూడా జంక్షన్ జామ్ అయింది. ఒక అద్భుతమైన మీటింగ్ జరిగింది. పవన్ కళ్యాణ్ అద్భుతమైన స్పీచ్తో ఇవాళ సౌత్ అంతా కూడా ఒకసారి టర్న్ అయిపోయింది. సో రానున్న రోజుల్లో ఒక అద్భుతమైన మెజార్టీని ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఎన్నికలు జరిగినా సౌత్ గెలిస్తే గవర్నమెంట్ వస్తుంది, ఈ గవర్నమెంట్ కూడా రాబోతుంది అనే విషయం ఖచ్చితంగా తెలియపరుస్తున్నాం. నెంబర్ 2, ఎప్పుడు ఊహించిన విధంగా మెజార్టీ సౌత్లో రాబోతూ ఉంది. ఈ రెండు కూడా జరిగి తీరుతాయి. అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు మోడీ గారి ఆశీస్సులు అందరూ ఉన్నాయి కాబట్టి అద్భుతమైన మెజార్టీని మనం చూడబోతా ఉన్నాం.
అంటే నిన్న స్పందన చూస్తే జనసేన కార్యకర్తలు కూడా చాలా నూతనోత్సాహం వచ్చింది. టీడీపీ వీటి సమన్వయం ఎట్లా చేసుకుంటారు?
అందరూ సమన్వయపరుచుకున్నామంటే ఎక్కడ కూడా ఇంకే తేడాలు లేవు. ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేసుకుంటున్నారు. ఎవరి పనుల వాళ్ళు ఉన్నారు, ఎవరు వాళ్ళ వాళ్ళు ఉన్నారు తప్ప ఇక కలవడాలు గెలవడాలని దాని గురించి డిస్కషన్ కూడా ఏం లేదు. అందరు కలిసిపోయినట్టే అన్నీ అయిపోయి ఎలక్షన్ కూడా ఒక 1 వీక్ ఉంది. సో ఇంక దాని గురించి చూడాల్సిన అవసరం కూడా లేదని నేను భావిస్తా ఉన్నా.
పవన్ కళ్యాణ్ టూర్ తోటి ఒక నూతన ఉత్సాహం కార్యకర్తలు వచ్చిందని వంశీకృష్ణ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గయాతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.